నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన భార్యలే భవితకు భరోసా అనే ఒక చక్కటి హాస్య కథను విందామండి. ఈ కథ ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ప్రొద్దుట పదకొండు గంటలకు బ్యాంకులో డబ్బు డ్రా చేసుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోతూ ఉంటే, ఒరే రాజు, అలా మొహం తిప్పుకుని వెళ్ళిపోతున్నావేమిట్రా, లోపలికి రా అంటూ కేక వినిపించింది. సన్యాసిరావు వాడి ఇంటి గేటు దగ్గర నిలబడి నన్ను రమ్మన్నట్టుగా చెయ్యి ఊపుతున్నాడు. నా పనైపోయింది, ఈ మెంటలోడికి దొరికిపోయాను, వీడు నన్ను పిప్పరమెంటు బిళ్ళలా చప్పరించేయటం ఖాయం అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం అబ్బే ఏదో ఆలోచనలో ఉన్నాను, నిన్ను చూడలేదు అంటూ ఒక వెర్రి నవ్వు ముఖానికి పులుముకుంటూ రోడ్డు దాటొచ్చి వాడితో పాటు వాడి ఇంట్లోకి నడిచాను. సన్యాసిరావు నేను విశాఖపట్నంలో ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేసి నాలుగేళ్ల క్రితం రిటైర్ అయ్యాం. అప్పటి నుండి వాడు ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా ఏవేవో పనికి మాలిన విషయాల మీద రీసెర్చ్ చేస్తూ ఆ ఫలితాలు ఓ దిక్కుమాలిన స్థానిక దినపత్రికలో వ్యాసాలుగా రాస్తున్నాడు. అలా కూర్చో అంటూ వరండాలో కుర్చీ చూపించి ఎదుటి కుర్చీలో తాను కూర్చుంటూ, నిన్న కంచు ఢక్క పేపర్లో నా వ్యాసం చూసావా? మన దేశ ప్రగతి కుంటుపడటానికి అసలు కారణం కనిపెట్టి ఆ వ్యాసంలో రాశాను. పరిశోధనకి నాకు పది నెలలు పట్టింది అన్నాడు. నేను ఇంకా చూడలేదురా. దేశ ప్రగతి కుంటుపడటానికి ముఖ్య కారణాలు ఉత్పత్తులు తగ్గిపోవటం, అవినీతి పెరిగిపోవటం ఇలాంటివే కదా అని నేను అంటూ ఉంటే నా మాటలకు అడ్డుపడుతూ, ఆ పైకి కనపడే కారణాలు అవే అనుకో కానీ అని మాటలాపి అటు ఇటు చూసి తర్వాత గొంతు తగ్గించి, అసలు కారణం మన దేశంలోని భార్యలు అన్నాడు. భార్యలా అంటూ వాడి వంక ఆశ్చర్యంగా చూశాను. అవును భార్యలే, వాళ్ళు వాళ్ళ భర్తలతో నిత్యం అకారణంగా పెట్టుకునే గొడవలే అసలు కారణం అంటూ ముక్తాయించాడు. ఓ పిచ్చివాణ్ణి చూసినట్లు వాడి వంక చూసి, భార్యాభర్తల మధ్య గొడవలకి దేశ ప్రగతి కుంటుపడటానికి సంబంధం ఏమిట్రా అంటూ అడిగాను. అదే అసలు కిటుకు, వివరంగా చెప్తాను విను. మన దేశంలో సాధారణంగా భార్యలు పిల్లలు పడుకున్న తర్వాత భర్తతో పడక మీదకు చేరే సమయంలోనే దెబ్బలాటలు మొదలు పెడతారని ఓ మలయాళ రచయిత రాశాడు. నా పరిశోధనలో కూడా అదే తేలింది. ఈ దెబ్బలాట టాపిక్ను బట్టి రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు సాగే అవకాశం ఎంతైనా ఉంది.
ఆ దెబ్బలాట తర్వాత బుర్ర పాడైపోయి తెల్లవారుజామున ఏ మూడు గంటలకో నిద్రపడుతుంది భర్తలకు. మళ్ళీ ఆరు గంటలకు నిద్రలేచి తన నిత్యకృత్యానికి రెడీ అయిపోయి పనిలోకి వెళ్ళిపోవాలి. అలా పనిలోకి వెళ్ళిపోయిన భర్త నిద్రలేమి వల్ల కలిగిన అలసటతో అనేక తప్పులు చేస్తాడు. వాడు చిరుద్యోగి కావచ్చు లేదా పెద్ద ఎగ్జిక్యూటివ్ కావచ్చు. ఆ తప్పులు దేశ ప్రగతి మీద ఒక్కో సమయంలో తీవ్రమైన ప్రభావం చూపుతాయి. కాదంటావా చెప్పు అన్నాడు. నాకు వాడితో వాదించే ఓపిక లేక, అది సరే, ఈ దేశంలో భార్యాభర్తలు ఎవరెవరు ఎంతసేపు దెబ్బలాడుకుంటున్నారో నీకెలా తెలుసు అంటూ అడిగాను. ఒక మలయాళీ పరిశోధక రచయిత పది సంవత్సరాలు కష్టపడి రాష్ట్రాల వారీగా ఈ దెబ్బలాటల గణాంకాలు తయారు చేశాడు. సాఫ్ట్వేర్ ఉద్యోగ జంటలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఇవి మరీ ఎక్కువగా ఉన్నాయని కూడా తేల్చాడు. నేను కూడా ఎంతోమంది జంటలతో మాట్లాడటమే కాకుండా రహస్యంగా కొంత విషయ సేకరణ చేశాను. ఉదాహరణకి మా మేడ మీద కొంతకాలం అద్దెకు ఉన్న ఓ చిన్న కుటుంబాన్ని తీసుకో. రవి గారు పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీలకు డిజైన్స్ తయారు చేసి ఇచ్చే సాఫ్ట్వేర్ కంపెనీలో ఓ పెద్ద ఎగ్జిక్యూటివ్. వాళ్ళ ఆవిడ సుజాత ఋషికొండలో ఉండే ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేది అంటూ కొంతసేపు మాటలాపి తర్వాత అటు ఇటు చూసి మెల్లగా నా చెవిలో చెప్తున్నట్లు వాళ్ళ బెడ్రూమ్లోకి రహస్యంగా మైక్రోఫోన్ దింపి ఒక రాత్రి వాళ్ళ సంభాషణ రికార్డు చేశాను. నువ్వు చాలా క్లోజ్ ఫ్రెండు కాబట్టి నీకు చెప్తున్నాను, ఇదిగో విను, నీకే అర్థమవుతుంది అంటూ జేబులోని సెల్ ఫోన్ తీసి అటు ఇటు నొక్కి మాటలు ఆరంభమైన తర్వాత నా ఎదురుగా టీపాయ్ మీద పెట్టి జాగ్రత్తగా విను అన్నట్టు నా వంక చూశాడు. సుజాత, పొద్దుట నాలుగింటికి లేవటానికి అలారం పెట్టుకున్నాను. చాలా ముఖ్యమైన ఓ డిజైన్ రేపొద్దున్న ఫైనలైజ్ చేసి మినిస్ట్రీకి సబ్మిట్ చేయాలి. So good night. Good night Ravi, have sweet dreams. Thank you darling. తర్వాత రెండు నిమిషాల పాటు నిశ్శబ్దం. అప్పుడే నిద్రపోతున్నావా రవి? లేదు, చెప్పు సుజాత. రవి, ఈ మధ్య నువ్వు నాతో సరిగ్గా మాట్లాడటం లేదు. అలా అంటావేంటి సుజాత, భోజనం చేస్తూ బోలెడు కబుర్లు చెప్పుకున్నాం కదా. అవి ఓ కబుర్లేనా? కూరలో ఉప్పు తక్కువైందని, సాంబారు రుచిగా ఉందని చెప్పడం కూడా కబుర్ల కిందకే లెక్కొస్తాయా ఏంటి? ఫోన్లో ఫ్రెండ్స్తో గంటల తరబడి కబుర్లు చెప్తావు నువ్వు. అలాగే లేదు సుజీ, ఉద్యోగానికి సంబంధించి మా డైరెక్టర్ తోటి ఇంకా కింద వాళ్ళతోటి మాట్లాడక తప్పదు కదా. అవును, ఇంటికొచ్చాక ఫోన్ పట్టుకుని కూర్చుంటావు, నాతో కబుర్లు ఉండవు.
ఏదైనా ముఖ్య విషయం గుర్తొస్తే మళ్ళీ మర్చిపోతానేమోనని వాళ్ళకి ఫోన్ చేసి చెప్తూ ఉంటాను సుజీ, అంతే తప్ప తోచక చెప్పే ఉత్తి కబుర్లు ఏమీ ఉండవు. అవునులేండి, వాళ్ళతో ఉత్తి కబుర్లు ఉండవు. పోనీ నాతో చెప్పొచ్చు కదా. ఏం మాట్లాడమంటావు చెప్పు. అదిగో అలా అడిగితే ఏం మాట్లాడమంటావు అంటూ ఎదురు ప్రశ్న వేస్తావు. సుజీ, రేపు పొద్దుట చాలా ఇంపార్టెంట్ సబ్మిషన్ ఉందని చెప్పాను కదా. రేపు ఆఫీసు నుండి వచ్చిన తర్వాత మనం తప్పకుండా మాట్లాడుకుందాం, సరేనా? ఏమైనా అంటే ఇదొకటి, ప్రతి సబ్మిషను నీకు ఇంపార్టెంటే, నాతో మాట్లాడటం మాత్రం ఇంపార్టెంట్ కాదు, అంతేనా? అలా మాట్లాడకు సుజీ, నీతో మాట్లాడటం నాకెంతో ఇష్టం. ఆ కబుర్లకి ఏం లోటు లేదు, పెదాల మీద బూర్లు వండేస్తావు. సుజీ, నా మాట విను ప్లీజ్. రేపు ఆఫీస్ నుండి తొందరగా వచ్చేస్తాను. రేపు బీచ్కి వెళ్దాం. సాయంకాలం అంతా నీకే కేటాయిస్తాను, సరేనా? ఇక పడుకో. మన మొదటి పెళ్లి రోజు నాడు కూడా నన్ను బీచ్కు తీసుకువెళ్తానన్నావు, కానీ ఆ వేళ రాత్రి పది గంటలకు ఆఫీసు నుండి ఇంటికి వచ్చావు. సుజీ, అది ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం సంగతి. రెండు రోజులు నీకు సారీ చెప్తూనే ఉన్నా కదా. పదేళ్ల క్రితం మన అమ్మాయి మొదటి పుట్టినరోజు నాడు కూడా తుని వెళ్ళిపోయావు కదా. ఆ వేళ నా క్లోజ్ ఫ్రెండ్ సారథి పెళ్లికి వెళ్ళక తప్పలేదు సుజీ. అయితే మరి ఈ మధ్య రెండేళ్ల కిందట మా చెల్లి పెళ్లికి రెండు రోజులు సెలవు పెట్టి రమ్మంటే అర్జెంటు ప్రాజెక్టులో ఉన్నానంటూ రావటం మానేశావు. మా బంధువులందరి మధ్య తల కొట్టేసినట్టు అయ్యింది. ఆ ప్రాజెక్టు సకాలంలో పూర్తి చేయటం వల్లే కదా మరి నాకు లక్ష రూపాయల బోనస్ వచ్చింది. నువ్వు ఆ డబ్బుతో ఎలక్ట్రిక్ స్కూటీ కొనుక్కున్నావు కదా. సరే, అదంతా ఇప్పుడు ఎందుకు, కానీ రేపు సాయంకాలం తప్పకుండా బీచ్కి వెళ్దాం, సరేనా? అడిగినప్పుడు మాట్లాడవు కానీ రేపు సాయంకాలం, ఎల్లుండి సాయంకాలం అంటూ టైం స్లాట్స్ ఫిక్స్ చేస్తావు. నీ భార్యనైనా నాకు నీతో ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడే స్వతంత్రం కూడా లేదు. దానికి కూడా ముందుగానే అపాయింట్మెంట్ తీసుకోవాలా? అబ్బా, ఒక వంక నాకు నిద్ర ముంచుకొస్తుంది. మళ్ళీ పొద్దుటే నాలుగు గంటలకు లేవాలి. అందుకని నన్ను అర్థం చేసుకో సుజీ, ప్లీజ్. పోనీలే, మాట్లాడొద్దులే, నా కర్మ ఇంతే అనుకుంటాను. మన పెళ్లి ముందు జాతకాలు చూసిన విజయనగరం పిడపర్తి సిద్ధాంతి గారు నీకు కాబోయే భర్త ఉద్యోగంలో బాగా రాణించి పెద్ద ఆఫీసర్ అవుతాడు, నీకు అన్ని సౌకర్యాలు ఇంట్లో అమరుస్తాడు అంటూ చెప్పారు. కరెక్ట్గానే చెప్పారు కదా. ఈసారి నువ్వు మీ ఊరు వెళ్ళినప్పుడు ఆయనకి నా నమస్కారాలు చెప్పు. అలాగే చెప్తాను, కానీ ఆయన చెప్పింది ఇంకా ఉంది, పూర్తిగా విను. అతనికి అతి దగ్గరగా సంచరించే వేరే స్త్రీతో సంబంధం పెట్టుకుంటాడు కాబట్టి నీ భర్త మీద నిరంతరం ఒక కన్ను వేసుంచు అని కూడా అప్పుడే చెప్పారు. అబ్బా సుజాత, అనవసరపు భయాలు పెట్టుకోకు. అయినా ఈ జాతకాల్లో చెప్పే విషయాలన్నీ నిజం కావు. నా మాట విని కళ్ళు మూసుకుని పడుకో. మొదటేమో ఆయన బాగా చెప్పారు, ఆయనకు నమస్కారాలు చెప్పు అన్నావు. మళ్ళీ ఆ నోటితోనే జాతకాలన్నీ నిజం కావు అంటున్నావు. నీ బండారం ఎక్కడ బయటపడిపోతుందో అని బోకాయించేస్తున్నావు.
Sujatha, what are you talking? You are talking too much. బండారం బయటపడిపోవటం ఏంటి? నీ బండారం ఏంటో నీకు తెలీదా? అది నేనే చెప్పాలా? ఆహా, నాకు తెలీదు, చెప్పు, సూటిగా చెప్పు. అదే ఆ తెల్ల తొక్కది ఆంగ్లో ఇండియన్ ఉంది కదా నీ సెక్రటరీ, ఒకటే ఒళ్ళు తిప్పుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది కదా, అది ఎప్పుడు నీ క్యాబిన్లోనే ఉంటుంది కదా ఆ గ్రేస్. నా లెటర్స్ డిక్టేషన్ తీసుకోవాలి కదా, అవసరమైన మేరకు నా ఛాంబర్లో ఉండక మరెక్కడుంటుంది? నువ్వేం మాట్లాడుతున్నావు? ఇంకా విడమర్చి చెప్పాలా? దాంతో నీ సరసాలు నాకు తెలియవనుకోకు. స్టాప్ it Sujatha, అనవసరంగా నోరు పారేసుకోకు. నా వయసు ఏంటి, తన వయసు ఏంటి? నాకు నలభై ఏళ్ళు పైన పడుతున్నాయి. పాపం ఆ అమ్మాయి పెళ్లి కావలసిన పాతికేళ్ల పిల్ల. ఆ పిల్ల గురించి ఇంకొక మాట మాట్లాడామంటే నీకు మర్యాద దక్కదు. అవును, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని మన వాళ్ళు ఊరికే అనలేదు. నాకంటే అదే ఎక్కువైపోయింది నీకు. తర్వాత చెంప చెళ్ళు అన్న ధ్వని, తర్వాత వెక్కి వెక్కి ఏడుపు. చిచి, కొంపలో ఒక్క నిమిషం కూడా శాంతి లేదు. కొంపలో శాంతి దొరక్కపోతే దాని దగ్గరికే పో. ఇంటికొచ్చినా నీ మనసు ఆఫీస్లోనే ఉంటుంది కదా. ఏడుపు మధ్యలో సుజాత గొంతు. సన్యాసిరావు ఫోన్ ఆపేసి, విన్నావు కదా, ఆ వేడిని బట్టి చూస్తే ఆ ఫైటింగు తెల్లవారుజామున మూడు గంటల వరకు జరిగి ఉంటుంది. ఇక ఆ పురుషుడికి నిద్ర ఎక్కడా? మన దేశంలో చాలా వరకు సగటు కథలు ఇవే అన్నాడు. కావచ్చు, కాకపోవచ్చు, కానీ దీనికి దేశ ప్రగతి కుంటుపడటానికి సంబంధం ఏంటి అన్నాను కాస్త విసుగ్గా మొహం పెట్టి. అదే చెప్పబోతున్నాను. ఈ మధ్య ఓ రోజు పేపర్లో మెయిన్ హెడ్డింగ్ చూసావా? మన ఇన్నర్ రింగ్ రోడ్లో రైల్వే క్రాసింగ్ మీద ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇంకా ప్రారంభోత్సవం కాకుండానే కూలిపోయిందని, డిజైన్ లోపమే ముఖ్య కారణం అని పార్లమెంటరీ కమిటీ తేల్చి చెప్పిందని రాశారు కదా. నువ్వు ఇప్పుడు ఫోన్లో విన్న కలహం మరుసటి రోజు పొద్దున రవిగారు అప్రూవ్ చేసి సబ్మిట్ చేసిన ఫైనల్ డిజైనే అది. అంటే ఆ బ్రిడ్జి నిర్మాణానికి వినియోగించిన కొన్ని వేల పని గంటలతో పాటు వెచ్చించిన ఆరు వందల యాభై కోట్ల రూపాయలు గంగలో పోసినట్లే కదా. మన దేశంలో వ్యవహారాలు చాలా వరకు ఇలాగే ముందుకెళ్తూ ఉంటే దేశ భవితకు భరోసా ఏది? భవిష్యత్తులో ప్రగతి కుంటుపడితే పేదలందరికీ కడుపు నిండా కూడు దొరికే రోజు ఎలా వస్తుందిరా అంటూ నా వంక గొర్రెపోతుల మొహం పెట్టి చూశాడు. అంతలోనే లోపల నుండి బిందెలు గిన్నెలు ఢీకొట్టుకుంటున్న చప్పుడు ఘనంగా వినిపించింది. కొండ చీపురు కట్ట విసురుగా వచ్చి వీధి వరండాలో మాకు దూరంగా పడింది. మరికొద్ది సెకండ్ల తర్వాత, ఆ ప్రగతి సంగతి, పేదలకు కూడు దొరికే సంగతి అలా ఉంచి ముందు మీకు ఈ కొంపలో కూడు దొరకాలంటే వెంటనే ఆ సొల్లు కబుర్లు కట్టిపెట్టి పెరట్లోకి వెళ్ళి వాషింగ్ మెషిన్లో బట్టలు తీసి ఆరేయండి. తర్వాత బజార్లోకి వెళ్ళి ఏదైనా కాయగూర తీసుకురండి, లేకపోతే ఈ పూటకు చారు నీళ్లే గతి అంటూ వాళ్ళ ఆవిడ రంకెలు వినిపించాయి. అంతే, ఒక్క ఉదుటున లేచి నిలబడిపోయిన సన్యాసిరావు, మళ్ళీ కలుద్దాంరా, బాయ్. ఇలా దేశంలోని భార్యలందరూ భర్తల బుర్రలు తినేయటం మానేస్తే అని గొడుగుతున్నట్టుగా అంటూ తర్వాత గొంతు పెంచి, ఎప్పటికీ భార్యలే భవితకు భరోసాగా నిలుస్తారా అని వంటింట్లో భార్యకు వినిపించేలా అరుస్తున్నట్లే చెప్పి సరాసరి పెరట్లోకి వెళ్ళిపోయాడు. నేను బతుకు జీవుడా అనుకుంటూ అక్కడి నుంచి బయటపడ్డాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.